Hi everyone, welcome to Vanitha Sagar. Coffee lovers అందరి కోసం ఈ కాఫీ కేక్ అండి. చూసారుగా ఎంత ప్లఫీగా వచ్చిందో. మీరు కూడా చేయాలనుకుంటున్నారా? అయితే నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ సేమ్ మెజర్మెంట్తో చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది coffee cake. First two tablespoons milk తీసుకుంటామండి. అది బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయిన మిల్క్లో మనము ఒక one teaspoon coffee powder అనేది యూజ్ చేస్తాం. అంతే. ఈ రెండు కూడా బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఈ కేక్కి ఎసెన్స్ అనేది ఏమీ యూజ్ చేయము. ఒక ఈ ఈ వేసిన కాఫీ పౌడర్ ఫ్లేవర్ సరిపోతుంది మనకి. ఇన్ కేస్ మీకు కావాలంటే కొద్దిగా half teaspoon vanilla essence వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, అసలు ఎగ్ స్మెల్ అనేది రాదండి, మన కాఫీ ఫ్లేవర్ డామినేట్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి టూ ఎగ్స్ తీసుకుంటామండి. అవి కూడా రూమ్ టెంపరేచర్లో ఉండాలి. ఈ టూ ఎగ్స్ని కూడా చాలా బాగా ఫోమీగా వచ్చే వరకు బీట్ చేసుకోవాలి. మనము ఈ ఎగ్స్ని ఎంత ఫోమీగా బీట్ చేసుకుంటే మన కేక్ అనేది అంత స్పంజీగా వస్తుంది. సో మ్యాక్సిమం బ్లెండర్ యూజ్ చేయడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన బ్లెండర్ని ఒక చోటే పెట్టి చేయడం కాకుండా మనం కూడా హ్యాండ్తో రొటేట్ చేయడం వల్ల త్రీ మినిట్స్ అయ్యే వరకు ఒక టూ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది అనమాట. చూస్తున్నారుగా నేను ఎలా రొటేట్ చేస్తున్నానో. అండ్ నెక్స్ట్ చూస్తున్నారా, ఎగ్ అనేది కూడా చాలా ఫోమీగా అవుతుంది. ఇలా ఎంత ఫోమీ కన్సిస్టెన్సీ అనేది రావాలండి. కలర్ కూడా చేంజ్ అయింది చూసారుగా. నెక్స్ట్ వచ్చేసి షుగర్ పౌడర్ వేస్తామండి, ఒక హాఫ్ కప్. ఆ షుగర్ అనేది బ్యాచెస్గా వేసుకోవాలి, ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ అలాగా. షుగర్ కానీ ఆయిల్ కానీ బాగా మిక్స్ అవ్వాలండి. బాగా మిక్స్ అవ్వకపోతే కనుక కేక్ బేక్ అయిన తర్వాత పైన ఒక ఆయిలీ లేయర్గా ఫామ్ అయిపోతుంది, అలా బాగోదు. సో మీరు బాగా మిక్స్ చేయండి ఈ షుగర్ని కానీ ఆయిల్ని కానీ. అంతే. షుగర్ చూస్తున్నారుగా, నేను వేసే కొద్దీ ఈ ఎగ్ మిక్స్ అనేది ఒక క్రీమీ కన్సిస్టెన్సీ వస్తుంది. టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకుని బాగా మిక్స్ చేయాలండి. ఆయిల్ అనేది ఫ్లేవర్లెస్ అయి ఉండాలి. నేనైతే రైస్ బ్రాన్ ఆయిల్ యూస్ చేశానండి. ఈ ఆయిల్ని బాగా మిక్స్ చేయాలి. నెక్స్ట్ ఈ బాగా మిక్స్ అయిన బ్యాటర్లో డ్రై ఇంగ్రీడియంట్స్ అనేవి వేస్తాము. Half cup maida, half teaspoon baking powder, one fourth teaspoon baking soda వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. బ్యాటర్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా ఓవర్గా అయితే మిక్స్ చేయకూడదు, జస్ట్ మనం వేసిన పిండి కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. మనము ఈ బ్యాటర్ని మిక్స్ చేసుకునే లోపు మన ఓటీజీని ప్రీహీట్ పెట్టుకోవాలండి. వన్ ఎయిటీ డిగ్రీ సెల్సియస్ దగ్గర ఒక టెన్ మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. మీరు నార్మల్ ఓటీజీ లేకపోయినా స్టవ్ మీద కూడా చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ నేను ఎప్పుడైనా అప్లోడ్ చేస్తాను. మనం ముందుగా రెడీ చేసుకున్న కాఫీని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ బ్యాటర్ మిక్స్ చేసుకోవాలండి. నెక్స్ట్ మన చాయిస్ కొద్దీ టూటీ ఫ్రూటీస్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ వేసుకోవచ్చు. నేనైతే tutti fruttis and dry fruits కూడా వేసాను. అవి కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ని బేకింగ్ టిన్లో వేసుకోవాలండి. ఫస్ట్ చెప్పడం మర్చిపోయాను, బేకింగ్ టిన్ని ముందుగానే మనము బటర్ పేపర్తో గ్రీస్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. డెకరేషన్కి డ్రై ఫ్రూట్స్ అనేవి చాప్ చేసి పైన వేసానండి నేను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఆల్రెడీ ప్రీహీట్ అయిన ఓటీజీలో ఈ కేక్ అనేది పెట్టుకుంటాము. అది కూడా one eighty degree Celsius temperature దగ్గర ఒక థర్టీ మినిట్స్ టైం అనేది సరిపోతుంది. నాకైతే పర్ఫెక్ట్గా థర్టీ మినిట్స్కి బేక్ అయిందండి. మీకు ఇన్ కేస్ బేక్ అవ్వలేదు, ఇంకా నైఫ్ పెట్టి చూస్తే పిండిగా అతుక్కుంటుంది అంటే కనుక మీరు ఇంకొక టెన్ మినిట్స్ టెంపరేచర్ పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. మీరు నాది అయితే చూసారుగా, నైఫ్ పెడితే క్లియర్గా వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కేక్ పూర్తిగా కూల్ అయిన తర్వాతే మనం డిమోల్డ్ చేయాలి. చూస్తున్నారుగా, నేను మీకు చూపిస్తూ చూపిస్తూ లోపల కూడా కట్ చేసేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి బటర్ పేపర్ తీసి కూడా చూపిస్తున్నాను మీకు ఎంత ప్లఫీగా వచ్చిందో చూడండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం ఎసెన్స్ వేయకపోయినా ఆ కాఫీ ఫ్లేవర్ది కేక్ అయితే చాలా బాగుంటుంది. మస్ట్ అండ్ షుడ్గా అందరూ ట్రై చేయాల్సిన ఆ రెసిపీ ఇది. నేను చెప్పిన మెజర్మెంట్స్తో చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ మీరు కూడా మీ ఇంట్లో కేక్ చేసేయండి. సేమ్ ఇలానే Spongy గా వస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share, subscribe Vanitha Sagar. Thank you for watching.